గోరువెచ్చని నీటితో స్నానంచేస్తే 6 ఆరోగ్యకర ప్రయోజనాలు. బీపీ: హాట్ వాటర్తో స్నానం చేయడం వల్ల బ్లడ్ ప్రెషరు తగ్గుతుంది. గుండె సంబంధిత వ్యాధిగ్రస్తులకు ఇది చక్కటి పరిష్కారం. షుగర్: మధుమేహంతో బాధపడే వాళ్ళు హాట్ టబ్ బాత్ చేయడం వల్ల రక్తంలో షుగరు, గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గించుకోవచ్చు. బరువు తగ్గడానికి 20 నుంచి 30 నిమిషాల పాటు వారానికి 6 సార్లు హాట్ టబ్ బాత్ చేయడం వల్ల దాదాపు 2.5 కేజీల బరువు తగ్గవచ్చు. కండరాలు, కీళ్లకు రిలాక్సేషన్. గోరువెచ్చని నీటితో స్నానం చేయడం వల్ల చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. కండరాలు, కీళ్ల నొప్పులను కూడా గోరువెచ్చని నీళ్లు తగ్గిస్తాయి. అలాగే రక్త ప్రసరణ సజావుగా సాగడానికి గోరువెచ్చని నీళ్లు సహాయపడతాయి. నొప్పులు, వాపులకు గోరువెచ్చని నీటితో స్నానం చేయడం వల్ల నొప్పులు పూర్తిగా కాకపోయినా నొప్పి, వాపుతో పాటు అలసట తగ్గుతుంది. తలనొప్పి: చాలా రకాల తలనొప్పులు తలలో రక్త ప్రసరణ సజావుగా లేకపోవడం వల్ల వస్తాయి. హాట్ వాటర్తో స్నానం చేయడం వల్ల చాలా రిలాక్స్గా ఉండడమే కాదు, తలనొప్పి కూడా తగ్గిపోతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.